హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగున్నారు కదా? Welcome to Valli gardening vlogs. Friends, మనకి ఈరోజు విషయం ఏంటంటే, మేము ఈ మధ్య కాలంలో నర్మదా నది పుష్కరాలకు వెళ్ళాము. నేను దాని మీద వీడియో కూడా చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నెక్స్ట్ మేము ఈ పుష్కరాలకు మేము వెళ్ళేటప్పుడు ఈ టెర్రస్ పైన మొక్కల్ని ఏ రకంగా కాపాడుకున్నాను, వచ్చాక ఎలా ఉన్నాయి అనే విషయం మీద అయితే ఈ వీడియో ఉంటుందండి. అంతేకాకుండా మీరు ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో అయితే మంచి సస్పెన్స్ అయితే ఉంది. అది మీకు ఇన్ఫర్మేషన్, అది మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది ఆ ఇన్ఫర్మేషన్. మీరు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్తో పాటు మంచి టిప్స్ కూడా నేను మీకు అందిస్తాను. ఫస్ట్ వీడియో ఏంటంటే, నేను ఫస్ట్ తీసుకున్న జాగ్రత్త ఏంటంటే, ఫస్ట్ షేడ్ నెట్ వేసామండి. ఇది కూడా మా దగ్గర పాతది ఉంది, అది మేము తెచ్చుకుని ఇలా షేడ్ నెట్ వేసుకున్నాము. మనం ఒక ఖాళీ పెయింట్ బకెట్లో అయితే ఇసుక వేసుకుని దాన్ని ఒక రెండు కర్రలు లోపలికంతా గుచ్చుకుని ఒక పక్కనైతే మేము సపోర్ట్ ఇచ్చుకున్నామండి. ఇంకో సెకండ్ అండ్ థర్డ్ పక్కన అయితే మాకు ఆల్రెడీ వెల్డింగ్ చేసిన రాడ్స్ అయితే ఉన్నాయి. ఓ పక్కన ఇసుకతో సపోర్ట్ ఇచ్చుకున్నాము, రెండు పక్కన అయితే గ్రిల్స్ ఉన్నాయి. వేరే ప్రక్కన అయితే వేరే ఇంకొక పెద్ద కిటికీ సపోర్ట్ ద్వారా అయితే మేము చివరికైతే కట్టేసామండి. ఇది ఇలా నాలుగు పక్కల అయితే మేము కట్టుకున్నాము. మీరు మీ దగ్గర షేడ్ నెట్ లేకపోతే ఏమైనా చీరలైనా లేకపోతే ఏమైనా పాతవి ఏమన్నా మిగిలిపోయిన బరకాలైనా వాటిని కుట్టుకుని షేడ్ నెట్ల కింద వేసుకోండి. ఎందుకంటే రెండు నెలలు టెంపరీగా మనకి షేడ్ నెట్ ఉంటే చాలు, తర్వాత అయితే పెద్దగా అవసరం ఉండదు. చూడండి ఫ్రెండ్స్, నాలుగు పక్కల సపోర్ట్ ఇచ్చిన తర్వాత మన షేడ్ నెట్ అయితే తయారైంది. అంతేకాకుండా కొన్ని మొక్కలైతే మనం ఒక రెండు మూడు మొక్కలైతే పాతేసుకున్నానండి, పెట్టుకున్నాను. దానికైతే నా దగ్గర మట్టి లేదు. నేను ఎండిపోయిన ఆకులు, పుల్లలు, కిచెన్ వేస్ట్ అన్నీ కలిపి అయితే ఇలా వేసుకుని ఒక పళ్ళ మొక్క, ఒకటి వంగ మొక్క అయితే పెట్టుకున్నాను. అది బాగుంది. ఇది మునగ మొక్క అండి. దీనికి మట్టికి షేడ్ నెట్ అయితే అడ్డొచ్చేస్తుంది కాబట్టి మేము దీన్ని ఇలా బయటే ఉంచేసాము. నేను వీటికైతే కార్డ్బోర్డ్స్, కాటన్ చీరలు వేసి అయితే చుట్టూ కవర్ చేశాను. ఒక కొన్ని మొక్కలు అయితే బయట వదిలేసానండి. ఆ బయట వదిలేసిన మొక్కలకైతే లో పైన కొబ్బరి పీచు కానీ, కార్డ్బోర్డ్స్ కానీ, లేకపోతే వరి పొట్టు కానీ, రంపం పొట్టు కానీ అయితే వేసాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఒక చివర ఇలా సపోర్ట్ చేసుకుని మనం గట్టిగా కట్టుకోవాలి. మీరు హోల్ పెట్టకండి. ఒక తాడుకై ఒక తాడు తీసుకుని ముందు ఆ ఎండనైతే కట్టుకుని గట్టిగా కట్టుకోండి. మీరు హోల్ పెట్టుకుంటే మట్టుకి చిరిగిపోతుంది విపరీతమైన గాలి అది వేస్తుంటే.
నెక్స్ట్ షేడ్ నెట్ అయిపోయిన తర్వాత రెండవది వాటర్ బాటిల్స్ అండి. మనం ఇలా వేస్ట్ బాటిల్స్ ఉంటాయి కదా, ఈ waste bottles, drink bottles, water bottles అన్నీ కలెక్ట్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ క్యాప్ పై భాగాన్ని అయితే హోల్స్ పెట్టుకున్నాను. వీటిని హోల్స్ పెట్టుకున్న తర్వాత మన మొక్కలన్నిటికీ కూడా మరి వాటరింగ్ అయితే చేయాలి కదండి. షేడ్ నెట్ అయితే పెట్టుకున్నాం, మరి వాటరింగ్ లేకపోతే మొక్కలు చనిపోతాయి కదా. ఇలా ఈ వాటర్ బాటిల్స్ అన్నీ తీసుకుని వీటిలో వాటర్ అయితే నింపుకుని నేను హోల్ అడుగుని, హోల్ ఉంది కదండి, హోల్ మూత అడుక్కు వచ్చేలా మొక్క లోపల అయితే పెట్టేసుకున్నానండి. దీనివల్ల ఏంటంటే డ్రాప్ డ్రాప్గా అయితే వాటర్ పడుతుంది. అదే కాకుండా ఇక్కడ ఉన్న గడ్డి అంతా పీకేసి ఒక దాంట్లో వేసేసుకున్నాము, మనకి మంచి మల్చింగ్లా ఉంటుందని. ఇంకో పద్ధతి ఏంటంటే వాటర్ బా బాటిల్స్లో మనం ఈ వాటర్ బాటిల్స్ రెండు పక్కన అయితే మనం హోల్స్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనకు బడ్స్ ఉంటాయి కదా, ఒక బడ్ని రెండు ముక్కల కింద విరక్కొట్టండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ బడ్ని మనకి ఈ కాటన్ బయటకు వచ్చేలా గుచ్చాలి. ఇలాగా రెండు పక్కలా గుచ్చి దీనికి కూడా మనం క్యాప్ పెట్టుకుని, దీనికైతే హోల్ పెట్టక్కర్లేదండి. మనం దీన్ని కూడా మనం తిరగేసి కుండీలోకి అయితే పెట్టేసుకోవడమే. మనకి డ్రాప్ వైజ్గా అయితే పడుతుంది. ఇది కూడా చాలా పనిచేస్తుందండి. ఇంకొకటైతే ఇది మామూలు చిన్న బాటిల్ అండి. దీంట్లో వాటర్ వేసి ఈ పెద్ద కుండీలో ఒక పక్కనైతే తిప్పేసి పెట్టేశాను. చూడండి, వాటర్ బాటిల్స్ అన్నీ ఎలా వాటర్తో నింపుతున్నానో చూస్తున్నారు కదా. ఆ డ్రమ్లో వాటర్ వేసేసానండి. ఒక్కొక్క బాటిల్లో అలా నింపుకుంటూ వచ్చి మనం బాటిల్ తిరగేసి మనం మట్టిలో చిన్న హోల్ తీసుకుని పెట్టేసుకోవడమే. మీకు ఇంకా ఏమైనా టైం ఉంటే ఒక కర్ర, చిన్న చిన్న కర్రలు పాతుకుని దానికి బాటిల్ తిరగేసి పెట్టి ఒక తాడు సహాయంతో కట్టుకోవచ్చు. చూస్తున్నారు కదండి, మొత్తం అన్నీ నేను ఇలా చేసిన తర్వాత నా మొక్కలు ఎలా ఉన్నాయో చూడండి. మొత్తం ఇంచుమించు ఒక ముప్పై బాటిల్స్ అయితే పెట్టాను. అన్నిట్లోనూ తిప్పి అయితే పెట్టుకున్నాను. మీరు తిప్పే ముందు ఒకటండి, మట్టికి చిన్న హోల్ చేయండి, లేకపోతే మనకి పక్కకైతే పడిపోతున్నాయి. లేకపోతే ఒక కర్ర పాతుకుని దానికైనా ఇలా వాటర్ బాటిల్ మట్టిలో గుచ్చేలా కట్టేసుకోండి. ఇలా డ్రాప్ వైజ్గా అయితే పడుతుంది. మట్టిలో అయితే తేమ అయితే అలాగే ఉంటుందండి. మీరు ఈ విధంగా చేయండి. నెక్స్ట్ ఇంకో పద్ధతి ఏంటంటే ఒక వేస్ట్ కాటన్ క్లాత్ తీసుకుని వాటిని అయితే చిన్న చిన్న ముక్కలు ఒక వన్ మీటర్ ఐదు ముక్కల కింద చేసుకున్నానండి. ఒక నాలుగు బకెట్స్లో అయితే వాటర్ ఫిల్ చేసుకుని మొత్తం మొక్కలకి నాలుగు పక్కల సెంటర్ పాయింట్స్లో పెట్టుకున్నాను. ఈ చింపిన ఈ క్లాత్స్ ఉంటాయి కదా, వీటి ఎండ్ అయితే బకెట్లో పెట్టుకుని ఇది వేరే వేరొక ఎండ్ అయితే అయితే నేను కుండీకిలో అడుక్కు పెట్టానండి. ఇది కూడా డ్రాప్ వైజ్గా అలా పడుతుంది. మనకి గమ్మున వాటర్ బాటిల్స్లో వాటర్ అయిపోతే మనకి ఇదైనా మనకి ఇలా వాటర్ అందిస్తూ మన మొక్కను తేమగా కాపాడుతుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత ఫైవ్ డేస్ తర్వాత మొక్కలు చూసి అయితే షాక్ అయిపోయాను. ఈ విపరీతమైన గాలి వేసినట్టుంది, ఈ షేడ్ నెట్ అంతా పడిపోయింది. ఈ ఈ చివరన మనం ఇసుకలో కర్రలు పాతి మనం కట్టుకున్నాం కదా, ఆ కర్ర అయితే మొత్తం అయితే విరిగిపోయింది. ఈ షేడ్ నెట్ వచ్చి మొక్కల మీద అయితే పడిపోయి మొక్కల పైభాగాలు కొమ్మలు అయితే చాలా మట్టుకు అయితే విరిగిపోయినాయండి. కాకపోతే మన లక్ ఏంటంటే మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. ఒక రెండు మూడు మొక్కలు తప్ప, కొంచెం బయట పెట్టే మొక్కలు తప్ప దేవుడి దయ వల్ల అయితే మొక్కలు బాగానే ఉన్నాయి. నేను వచ్చిన తర్వాత ఈ కాటన్ క్లాత్ని పైకి తీసి ఈ మొక్కలన్నింటినీ సర్ది వీటన్నిటికీ నేను చేసినప్పటికైతే నాకైతే చాలా టైం పట్టిందండి. చూసారా మొక్కలు ఎలా పడిపోయినాయో, పెద్ద పెద్ద కుండీలతో సహితం కింద పడిపోయినాయి. చూస్తున్నారు కదా, అంత విపరీతమైన గాలి వేసిందనమాట. ఇది బయట ఉంచిన గులాబీ మొక్క అండి. దీన్ని అయితే నేను ఒక కాటన్ క్లాత్ పరిచి అట్ట ముక్కలు వేసి వాటర్ చిన్న వాటర్ బాటిల్ పెట్టాను. మొక్క అయితే బయట ఉన్నా సరే బాగానే ఉందండి, డ్రై అవ్వలేదు, చనిపోలేదు. ఇలా అయిన తర్వాత నేను మళ్ళీ ఇలా సపోర్ట్ ఇచ్చుకుని అయితే నేను మళ్ళీ కట్టుకుని మళ్ళీ మొక్కలన్నింటినీ సర్దుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, నేను వాటర్ బాటిల్స్ అన్నీ తీసేసాను. తీసేసిన తర్వాత అన్నీ ఎలా ఉన్నాయి, ఇన్ని వాటర్ బాటిల్స్ వాడాను, కాటన్ క్లాత్ తీసేసాను, వాటర్ బాటిల్స్ తీసేసాను, అన్నీ తీసేసాను. మీకు ఇలా నచ్చితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంతకీ టాపిక్ ఏంటంటే ఉగాది సీడ్స్ గివ్ అవే పెట్టాను కదా, మీరు చాలామంది పార్టిసిపేట్ చేశారండి. నేను ఇంకొక ఫైవ్ డేస్ టైం ఇస్తున్నాను, ఎందుకంటే కొంతమంది టైం అడిగారు. మీరు కామెంట్లో మీ అడ్రస్, ఫోన్ నెంబర్ అయితే పెట్టండి. నేను చాలామందికి విత్తనాలు అయితే పంపించేశాను ఫ్రెండ్స్. అంటే కొంతమంది అక్క మాకు మెయిల్ చేయడం రావట్లేదని మెసేజ్ పెట్టారు, నా ఫోన్ నెంబర్ అడిగారు. అందుకు నేను ఏం చేస్తున్నానంటే మీ అడ్రస్సే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను చూస్తాను. ఉగాది సీడ్స్ గివ్ అవే అని పెట్టి మీ అడ్రస్ అయితే పెట్టండి. ఇంకా సెవెన్ డేస్ అయితే టైం ఇస్తున్నానండి, ఎందుకంటే వీడియో రీచ్ అవ్వాలి కదా మీ అందరికీ. ఆల్రెడీ లోకల్లో ఉన్న వాళ్ళకైతే సీడ్స్ అయితే పంపించేశాను, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా మనం బర్డ్స్ని కూడా సేవ్ చేద్దాం. మనం అక్కడక్కడ మనం చిన్న చిన్న బౌల్స్లో వాటర్ వేసి అయితే పెడదాం, వీటిని కూడా కాపాడదాం ఫ్రెండ్స్. పాపం మనకే కాదండి, వాటికి కూడా పాపం చాలా వాటర్ అది దొరక్క ఇబ్బంది పడతాయి కదా. ఈ ఇది కూడా మీరు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much friends. Thanks for your support. లోకా సమస్త సుఖినో భవంతు.